నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకి పండగల్లో చెప్పేటువంటిది శ్రావణ మాసం అనగానే varalakshmi vratham మనకు చాలా ముఖ్యమైనటువంటి పండగ చెప్తుంటారు. varalakshmi పండగ ఇప్పుడు చేస్తున్నామా, ఎప్పుడు చేస్తున్నాం అంటే ఎప్పటి నుండి చేసినా, ఇప్పుడు కొత్త వాళ్ళు చేస్తూ ఉన్నా varalakshmi అనగానే మనకు ఒక ఆశ్చర్యం కలుగుతుంది. మనకున్నటువంటి అష్టలక్ష్ములు ఉన్నాయి కానీ varalakshmi అనేటువంటి పేరు ఎక్కడా లేదు కదా అంటే, ఇక్కడ ఏంటంటే మనకున్న అష్టలక్ష్ముల అసలు స్వరూపం varalakshmi, అంటే వరాలను ఇచ్చేటువంటి అమ్మ. అంటే పేరులోనే పెన్నిది ఉందంటారు కదా, అలాగా అమ్మ మనకు వరాలను ఇస్తూ ఉంది. ఎలాంటి వరాలను ఇస్తాయి? నువ్వు సవ్యమైనటువంటి పద్ధతిలో సవ్యమైన నడతతో ఉంటే నీకు వరాలు వస్తాయి అని మనకు చెప్పడం కోసం ఇక్కడ ఒక కథ కూడా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే మనకి varalakshmi vratham అప్పుడు మనకి చారుమతి అనేటువంటి ఒక ఇల్లాలు. చారుమతి అంటే మంచి మతి, మంచి దృష్టి అనమాట. ఆ తల్లి ఏం చేసింది, పొద్దున్న లేవగానే మనకు ఆ కథ చదువుతుంటే అర్థమయ్యేది ఏంటంటే, పొద్దున్న లేవగానే భర్తని గౌరవించే విధంగా గౌరవించడం, భర్తకు కావలసినవన్నీ సమకూర్చడం, అత్త మామలను గౌరవంగా చూడడం, తన ఇంట్లో ఇంటి ఇల్లాలుగా తన అన్నీ చూసుకోవడం, ఇది ఆ తల్లి చేసేటువంటిది. ఎంతో నిష్టగా ఒక హిందూ గృహంలో ఉండాల్సినటువంటి ఆచార వ్యవహారాలన్నీ పాటిస్తూ ఉండడం వల్ల ఆ తల్లికి కలలో వరలక్ష్మీదేవి కనిపిస్తుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నటువంటి విధి విధానం చెప్తుంది. ఇక్కడ కూడా ఈ చారుమతి తనకు లభించినటువంటి ఆ కళ ఏదైతే ఆ స్వప్నం ఉందో ఆ స్వప్న ఫలితాన్ని తను ఒక్కతే పొందాలనుకోలేదు, తనతో పాటు ఉన్న నలుగురికి అందాలనుకుంది. అందుకని ఇరుగు పొరుగు అందరికీ చెప్పింది. అందరూ కలిసి సామూహికంగా varalakshmi వ్రతాన్ని చేయడానికి అమ్మ కలలో ఎలా చెప్పిందో అలాగా గోమయం తెచ్చారు, చక్కగా అలికారు, చక్కగా పీట వేశారు, కలశాన్ని పెట్టారు, varalakshmi అమ్మని పెట్టారు, చక్కగా కొలిచారు, కీర్తనలు పాడారు, పూజ చేసిన తర్వాత భజనలు చేశారు, చక్కగా ప్రదక్షిణలు చేశారు. ఈ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క రకంగా చక్కగా ఆభరణాలు అన్నీ వచ్చి చక్కగా అంగరంగ వైభవంగా ఉండేలాగా రథాలు అన్నీ వచ్చాయి అని కథలో సారాంశం. ఇక్కడ అర్థం ఏంటి అంటే, ఏ స్త్రీమూర్తి అయినా కూడా చక్కగా తన యొక్క బాధ్యతను సరిగ్గా నిర్వహిస్తే, బాధ్యత అంటే నేను ఒక జాబ్ హోల్డర్నండి, నాకెక్కడ సమయం అనేటువంటిది కాకుండా, ముందుగా నువ్వు ఒక ఇంటి ఇల్లాలు, నువ్వు ఒక భర్తకు భార్యవు, ఇంట్లో ఉన్న పెద్దలైనటువంటి అత్త మామళ్లకు నువ్వు కోడలివి. ఈ విషయాన్ని మర్చిపోకుండా నీ బాధ్యతను చేసినాక నీకు కావాల్సిన అనేక బాధ్యతలను పూర్తి చేసుకో. నువ్వు అసలైనటువంటి ఆ ధర్మాన్ని మర్చిపోకుండా ఉంటే అమ్మ ఎప్పుడూ కూడా కరుణిస్తుంది అని చెప్పక చెప్పేటువంటి కథా సారాంశమే varalakshmi vratham. అందుకని అందరం కూడా ఇప్పుడు చాలామంది varalakshmi vratham చేసుకున్నామంటే నేను కొత్త చీర కొనుక్కున్నానా, కొత్త రూపు కొనుక్కున్నానా అనేటువంటి ఒక సిద్ధాంతమే కాకుండా దానికి ముందు తల్లి ఏం చేసిందో అనేటువంటి ఈ కథా సారాంశాన్ని చదివి మనం ఒక ఇంట్లో ఎలా ఉండాలి, ఎలా ఉంటే అమ్మ యొక్క కటాక్షం మనకు అందుతుంది అని చూసి శుచిగా శుభ్రంగా అందరితో కలిసి varalakshmi vratham చేసుకుందాం, హైందవ సంప్రదాయాన్ని కాపాడదాం, ఇందులో ఉన్నటువంటి అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి సూక్తులను కూడా మనం పాటిద్దాం. నమస్తే.